అందరికీ నమస్కారం అండి. నేను మీ మురళీకృష్ణ మాట్లాడుతున్నా. Muralikrishna Agriculture Support ఛానల్కి స్వాగతం, సుస్వాగతం అండి. ఈరోజు ఇక్కడ బీకొత్తకోట పక్కన ఫీల్డ్కి వచ్చాము. స్వామి పేరు వచ్చి పండు స్వామి అంటారు అందరూ. బేసిక్గా స్వామి వచ్చి ఏదన్నా పెళ్ళిళ్ళకి, శుభకార్యాలకి అన్నిటికీ వెళ్తుంటారు. ఒకసారి మనము మన మాటల్లోనే స్వామిని పరిచయం చేసుకుందాం. నమస్కారం స్వామి.
నమస్తే మురళన్న.
మీ పేరు చెప్పండి స్వామి.
నా పేరు పవన్, అందరూ పండు స్వామి అని పిలుస్తారు.
ఓకే స్వామి.
కొత్తకోట లోకల్లో పౌరోహిత్యం చేస్తాం మనం.
ఓకే
చుట్టుపక్కల పల్లెలు లో లోకల్లో పౌరోహిత్యం అనేది చేస్తూ ఉంటాం మనం.
ఓకే స్వామి, మంచిదే చేస్తారు అందరికీ, మంచి చేయాలని మీలా ఉంది కాబట్టి ఓకే, thank you స్వామి.
ఆ, అవును మురళన్న.
మీరు ఏదైనా కానీ మాకు కూడా, మనకు కూడా ఏదైనా కావాలన్నా కూడా ఏదన్నా మంచి రోజు ఏది, తర్వాత శుభకార్యాలు ఏం చేసుకోవాలి, ఎప్పుడు చేసుకోవాలంటే స్వామిని మేము అడుగుతూ ఉంటాము. స్వామి చెప్తా అంటేనే మేము ముందుకెళ్తున్నాం. యాక్చువల్లీ ఇప్పుడు కూడా నేను ఎక్కువ మందికి వ్యవసాయంలో కానీ వేరే పనుల్లో కానీ ఏదన్నా చేయాలంటే ఫస్ట్ స్వామిని అడిగి ఎప్పుడు మంచి రోజు అని దాన్ని తీసుకొని కంక్లూ దాన్ని ఆ రూట్లోనే మేము వెళ్తుంటాము. అందుకోసమే స్వామిని మేము ద దైవంగా భావిస్తూ ఈ ముందుకు వెళ్తుంటాము. ఒకసారి మనము వ్యవసాయము చేస్తున్నాడు కదా కొత్తగా, ఒకసారి స్వామిని తెలుసుకుందామండి. స్వామి, మీరు యాక్చువల్లీ మీ పురోహితం కదా వృత్తిపరంగా, వ్యవసాయం ఎందుకు ఎంచుకున్నారు?
అవునవును అవునవునా. అంటే మా నాన్న వాళ్ళ కాలం నుంచి వ్యవసాయం చేస్తూ ఉన్నారు. అంటే మా నాన్న వాళ్ళ కాలం చిన్న చెట్లు, మొక్కజొన్న, ఆ, మా అన్న వాళ్ళ స్టే స్టేజ్కి వచ్చేళ్ళకు టమోటా కానీ నాటుతా ఉన్నారు.
ఓకే స్వామి. అవును స్వామి. ఓకే స్వామి.
దగ్గర దగ్గర ఒక యాభై ఏళ్ళ నుంచి ఇదే సేద్యమే.
అవును సార్. అవును స్వామి.
సొంతం భూమి ఉంది కాబట్టి సేద్యం చేస్తూ ఉన్నారు.
కొద్దిగా సైలెంట్.
దాని తర్వాత మా దీనికి వచ్చేళ్ళకి అదే మేకి ఉండే దాంట్లో టమోటా లేదా మొక్కజొన్న ఈ రెండు వేస్తూ ఉంటాం, వేరేది ఏమి వేయము.
అవును స్వామి.
అది అట్లే ఆ, ఇక్కడే లోకల్లో ఉంటాం కాబట్టి ఇంటికి దగ్గర మాకు పల్లె వాళ్ళ సపోర్ట్ బాగుంది మాకు.
అవును స్వామి. అవునవును స్వామి.
మేమైతే చేయలేము వ్యవసాయము, అంత కూలీలే కాబట్టి పల్లె వాళ్ళ సపోర్ట్ ఆధారపడి చేయిస్తా ఉన్నాం అంతే.
అవును స్వామి. అవును, కూలీల మీదే ఆధారపడి చేయాల్సిందే. ఓకే స్వామి. తర్వాత ఇప్పుడు మీరు టమాటాలో ఎన్నో సంవత్సరాల నుంచి మీ నాన్నగారు రూట్లో వెళ్తుంటారే, ఇప్పుడు వేరే వాళ్ళు కూడా చెప్తుంటే అన్ని మా పంటలు పండిస్తున్నారు.
అవునవును
నాకు తెలిసి ఒక మీరు ఒక ఐదారు సంవత్సరాల నుంచి నాకు పరిచయము, మీరు టమాటా సాగు చేస్తున్నారు.
అవునవును అవునా అవునా
మీరు సీజన్లో కూడా టమాటా ఎక్కువ పెడుతుంటారు.
అవునవును అవును
ఫస్ట్ టైం అన్సీజనే అనుకున్నా నేనైతే, అన్సీజన్లోనే పెట్టి మీరు అన్సీజన్లో కూడా మీరైతే హ్యాపీగా ఉన్నారంటారు.
అవునవును ఆ, అవునవును.
కాయలు మీకు కాయలు కూడా బాగా వచ్చినాయి.
బాగా పడింది ఆయన.
ఓకే స్వామి, మనము ఇప్పుడు స్టార్టింగ్ నుంచి ఈరోజు వరకు మీరేం చేసినారు అనేది ఒక చిన్న ఒక రెండు నిమిషాలు చెప్పగలరా?
ఫస్ట్
మీరు టమాటా నాటిన నుంచి నాటి నుంచి వారం నుంచి ఈరోజు వరకు ఏమన్నా మీకు ఐడియా ఉంటే చెప్పండి స్వామి.
అవునవును ఫస్ట్ మొలకలు, ఆ,
స్ప్రేయింగ్స్ కానీ అలాగే ఫర్టిలైజర్స్ కానీ వాడిండేది
నాకు గుర్తున్నట్టు చెప్తానేం.
చెప్పండి స్వామి.
ఫస్ట్ మొలకలకి రిడోమిల్ గోల్డ్, ఇసాబీను, ఇంకొకటి వస్తుంది ఓలంప్లెక్స్, అవి మూడు పోపించినాను.
ఓకే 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 స్వామి. ఓలింప్లెక్స్. ఓకే స్వామి.
తర్వాత మిరా మిరావస్ డ్యూన్ ఏదో ఒకటి కొత్త ప్రోడక్ట్ అది కొట్టాను, అది బాగా పనిచేసింది, చిగుర్లు పుట్టేదానికి అది బాగా పనిచేసింది.
కొత్తగా వచ్చింది. అవును స్వామి. ఓకే స్వామి.
దాని తర్వాత దోమకు మెయిన్ మందు కొట్టుకుంటూ వచ్చిన. ముందుసారి ఏమైందంటే దోమ అనేది నెగ్లెక్ట్ చేయడం వల్ల ఎక్కువ ముడత అనేది వచ్చేయింది. సాహో పెట్టినాను, అంటే దున్ని పెట్టినాను.
అవునవును సార్.
అప్పుడు ప్రతి ఎన్ని స్ప్రేలు కొట్టినా దగ్గర దాదాపు పదహైదు నుంచి ఇరవై స్ప్రేలు కొట్టినాను, ముడత అనేది కంట్రోలే కాలేదు.
ఓకే స్వామి. కొట్టినారు స్వామి. ఓకే స్వామి.
కానీ ఈసారి సీడ్ అనేది మార్చినాను, ఇది జైహో పెట్టినాను, అది పెట్టిన దాంట్లో పెట్టినాను
ఓకే స్వామి. జై హో పెట్టారా? జై హో కర్ణాటకలో వచ్చి జై హో అంటారు, ఆంధ్రప్రదేశ్లో వచ్చి యోధా అంటారు, రెండు ఒకటే.
యో యోధ. అవును, ఇక్కడ మనం పెట్టిన దాంట్లోనే పెట్టినాం. మళ్ళీ ఆ మూడు పోపించినాడు.
ఓకే స్వామి.
మొలక రావడం కానీ పెట్టినప్పుడు ఇంకా బాగా ఈలకలు బాగా పగులుతూ వస్తుంది, బాగా నింపుగా వస్తుంది మొలక.
Okay sir. వన్ మంత్ క్రాప్కి ఏమి స్ప్రే ఇచ్చారు స్వామి?
తర్వాత మేము
వన్ మంత్ క్రాప్ అంటే మనకి ముడత కానీ పూత పిండి ఆ స్టేజ్కి వస్తుంది కదా అప్పుడు.
అవునవును అది సిమోడిసు పెగాసస్ ప్లెసివాగాను కొట్టినట్టు గుర్తున్నాను నాకు.
ఓకే ఓకే. ప్లస్ ఇవ్వ తర్వాత కొట్టింటారు, అప్పుడు అన్నీ కలిపి కొట్టిండ్రు.
అవును అవునవును అవును దోమకి మెయిన్ అవి వేసినాము.
క్వాంటిటీస్ కానీ బయోవిటా ఇట్లా స్ప్రేయింగ్కి వెళ్ళింటారు.
అవునవును ఇచ్చినారు అప్పుడు.
ఓకే స్వామి. మీకైతే బాగానే వచ్చింది. తర్వాత మీకు తెగులు ఎక్కువ వచ్చింది అంటారు కదా, మీరు అప్పుడు ఏదో కొత్త మందు కొట్టామంటారు కదా.
రిజల్ట్ బాగుంది నా. అది పండాకి ఎక్కువ వస్తానంది. అది పిఐ కంపెనీ వాళ్ళది పైలిన్ అని, అది బాగా పనిచేసింది.
ఎక్సలెంట్గా ఉంటుంది స్వామి అది.
అంటే మేము ఈ రోజు కొట్టిన దానికి తర్వాత వారం రోజుల తర్వాత చూస్తే ఎక్కడ పండాక అక్కడే కంట్రోల్ అయింది. ఈగురు కానీ బాగా నలుపు బాగా జరిగింది.
మీరు అది నే వన్ మంత్ పని చేసింది అన్నారు కదా.
పని చేయింది అంటే రిజల్ట్ అనేది మనకు మూడు రోజులకే తెలిసింది. మళ్ళీ ఎక్స్ట్రా అనేది కింద ఇంకా మళ్ళీ పండాక అక్కడికే కంట్రోల్ అయిపోయింది.
అవునవును. ఓకే స్వామి. అంటే వన్ మంత్ వరకు ఆపింది.
ఆపింది ఇప్పుడు వరకు లెక్క లెక్కాసారానికి.
ఓకే సార్.
ఈ మధ్య మనం వదిలేసినాము.
మనకి మీరు కాయలు ఎక్కడికి వేస్తారు స్వామి?
మామూలు కోలార్కి వేస్తా అంటే ఎస్ఎల్వి మండీకి. ఈ రేట్ల వల్ల మొలకల చెరువుకి వేస్తాను నిన్నాను.
మొలకల చెరువు మార్కెట్.
రెండు వందల ఎనభై మూడు వందలు పోతా ఉన్నాయి మన కాయలు.
అంటే అన్ సీజన్లో కూడా రేటు ఎక్కువేం పోలే, మూడు వందలే టాపు, మూడు వందలే టాపు.
అవునవును అంతే పోతా అనేది అంతే.
అన్ సీజన్లో కూడా నీ మీకైతే మంచి.
పర్వాలేదు, మాకేమైతే ఇబ్బంది అయితే ఏమీ లేదు ఈ ఈ టైంలో కూడా.
ఇంకా అర్ధం కాయలు పైన ఉన్నాయి కదా స్వామి.
ఉన్నాయన్న, అద్దం కాయ ఉంది.
అన్ సీజన్లో కూడా తోట ఇట్లా ఏది కూడా లేదు. నేనైతే చెప్తున్నా ప్రతి ఒక్కరికి కూడా, మీరు సీడ్ ఏదైనా పెట్టుకోండి. మనం ఆల్రెడీ యూట్యూబ్ ఛానల్లో చెప్పాము, మన ఛానల్లో నాలుగు రకాల సీడ్ కూడా చెప్పాను స్వామి.
అవును,
బాహో కానీ, అసుతోష్ కానీ, సలార్ కానీ, ఏదో కానీ ఏవైనా పెట్టుకోండి అని చెప్పాము. ఏదో జేహో రెండు ఒకటే. ఇదే చూడండి.
ఓకే ఓకే అవునవును
మీరు అప్పుడు ఫోన్ చేసినప్పుడు కూడా మీ ఇష్టం స్వామి ఏదైనా పెట్టుకోండి అని చెప్పాను.
అవును అన్నారు మీరు. నే
<laughs> నేనైతే ఓపెన్గా చెప్తున్నా, సీడు ఏది పెట్టాలా ఏది పెట్టాలంటే నేనైతే ఎవరికి నేను అయితే రికమెండ్ చేయను.
మీ ఇష్టం ఏదైనా పెట్టుకోండి అని చెప్తాను. దానికి తగ్గట్టు ఇవన్నీ చెప్తా అంట. తర్వాత ఈ సమయం నాకు డౌట్, ఫర్టిలైజర్స్ ఎరువుల పరంగా మనం తీసుకున్నాము.
అవును.
ఎరువులు స్టార్టింగ్ నుంచి ఈ రోజు వరకు ఏం వాడినారు? ఈ ఎరువులు స్టార్టింగ్ మీరు ఐడియా ఉంటే చెప్పండి స్వామి.
పన్నెండు అరవై ఒకటి రెండు మూటలు ఏమో వాడినాంనా.
ఓకే స్వామి.
పదమూడు నలభై పదమూడు ఒక మూట వేసినాను. మన ఫిట్సాల్ వన్ వాడినాను, అది ఒక మూట వాడినా.
ఓకే స్వామి.
మళ్ళీ ఫిట్సాల్ టూ మూడు మూటలు వాడినాను.
ఓకే స్వామి.
దాని తర్వాత పదమూడు సున్నా నలభై ఐదు యాభై రెండు ముప్పై ఒక్కొక్క మూట వాడినాను.
ఓకే స్వామి. అది కేఎంఎస్ కూడా వాడారు కదా?
సైజులకి కేఎంఎస్ వాడినాను, వాలాగ్రో వాడినా.
ఓకే స్వామి, మంచివే స్వామి.
అవును
స్వామి నేను మీ నేను బేసిక్గా చెప్పేది ఒకటే, ఇప్పుడు న్యూట్రియన్స్ ఉండే ఎరువులు ఉంటాయి కొన్ని, ఫిట్సాల్ కానీ మహాదాన్ని ఫ్లవరింగ్ స్పెషల్ కానీ, ఇవి ఇవి ఎక్కువ రికమెండ్ చేస్తాయి.
అవునవును అవునవును ఉన్నాయి. అవునవును
ఎందుకోసం అంటే నన్ను ఎవరన్నా ఏమన్నా అనుకోని, న్యూట్రియన్స్ ఉండే ఆల్రెడీ దాంట్లో ఉంటాయి.
అవునవును అవును
ఇవి జనరిక్ ఉంటాయి, మూడు పంతొమ్మిది, పన్నెండు అరవై ఒకటి, పద్మూడు నలభై పదమూడు, పదమూడు సున్నా నలభై ఐదు, ఇవి ఓన్లీ ఎరువులు ఉంటే దాంట్లో న్యూట్రియన్స్ ఉండవు.
అవునవును అవును న్యూట్రియన్స్ ఉండవు.
అందుకోసం నేను ఇవి ఎక్కువ చెప్తాను. దానికి దీనికి ఏమన్నా తేడా గమనించారా స్వామి?
అంటే ఇది ఎరువు ఫిట్ సాల్ట్ వదులుతా అంటే ఇగురు వస్తుంది, సైజు వస్తుంది.
ఓకే స్వామి. వేరే ఎరువులు వాడితే అక్కడతో ఓకే ఓకే అండి.
ఓన్లీ సైజు వస్తూ ఉంది, అందరితో అయిపోతుంది తోట.
ఈ పాయింట్ అయితే నోట్ చేసుకోండి ప్రతి ఒక్కరు కూడా. మీరు ఖచ్చితంగా వాడాల్సింది స్వామి గారు చెప్పారంటే అది జరిగి తీరుతుంది. ఫిట్సాల్కి వేరే ఎరువులకి తేడా ఇప్పుడు స్వామి చెప్తున్నారు. ఫిట్సాల్ వాడితే సిగురు వస్తుంది, సైజు వస్తుంది, పంట కూడా మళ్ళీ కొత్తగా వస్తుంది. వేరే ఎరువులు వాడితే మీకు ఆ పంట అయితే ఆ కాయ సైజు వచ్చి షైన్ వచ్చి కాయలు పీక్కొని మార్కెట్కి అమ్ముకొని మీరు సైలెంట్ అయిపోవచ్చు. అంతే పాయింట్. ఇది నోట్ చేసుకోండి ప్రతి ఒక్కరు కూడా. అంతే కదా స్వామి?
అంతేనా?
కరెక్ట్గా పాయింటేనా?
Correct.
Okay Swami, okay, thank you Swami.
Okay, thanks నా.
మాతో ఇంత వచ్చి ఇంత పొద్దున్నే కూడా.
అయ్యో ఉంది పర్వాలేదు మురళన్న మంది.
ఓకే స్వామి, మేమైతే ఒకటే, నేను ఇంకా ఒకటి అడుగుతున్నా, మీరు వే ఇంతకుముందు వేరే వాళ్ళంతా ఫాలో అవుతారు కదా, అప్పటికి ఇప్పటికి ఏమన్నా ఉందా?
అవునవునవును, అది రిజల్ట్ బాగుందన్న. ఎందుకంటే బ రిజల్ట్ ఏమంటే పంట అనేది మనకు చేతికి వచ్చి లాస్ లేకుండా ఉంది.
మంత ఫాలో అయినప్పటికీ ఓకే, అన్ సీజన్లో కూడా అదే సీజన్లో ఫాలో అయితే
ఏమంటే ఇంత అవునవును సీజన్లో ఫాలో అయితే మనకి చెప్పనవసరం లేదు.
ఓకే స్వామి. చూశారు కదా, స్వామి చెప్పారు ఎవరైతే మనతో ఫాలో అయితే వాళ్ళకి ఇంకా చెప్పనక్కర్లేదు. అది మీ మీరు మీ మైండ్లో ఏది ఉంటే అది ఫిక్స్ అయిపోండి, ఇంకంతే. ఇంక నేను ఇంకేం చెప్పను. ఓకే, thank you Swami.
ఓకేనా, thanks.